హాయ్ ఫ్రెండ్స్, చూడండి నాకు బాగా ఆకలి వచ్చేసింది. మా ఇంట్లో ఎవరు లేరు చేసి పెట్టేకి. నాకు ఒంట్లో బాగాలేదు కదా, నాకు ఆకలి వచ్చింది, ఎవరు లేరు. అందుకని నేను సింపుల్గా నాకు నా నోరంతా ఒకలాగా ఉండాలి. మిరపకాయ టమోటా చింతపండుతో పచ్చడి చేసుకోవాలనుకున్నాను. చూడండి, ఒక 5 మిరపకాయలు తీసుకున్నాను, 4 టమోటాలు, 2 ఉల్లిగడ్డలు, కొద్దిగా చింతపండు, 1 స్పూను జీలకర్ర, ఒక 6 వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. ఆల్రెడీ నేను మిరపకాయలు ఆయిల్లో వేయించేసా. ఇప్పుడు ఆనియన్ వేస్తున్నా. వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఇది బాగా వేయించుకొని తర్వాత టమోటా, చింతపండు, 1 స్పూను సాల్ట్, అంతే ఫ్రెండ్స్. ఆయిల్ బాగా మగ్గించుకొని 5 నిమిషాలు మగ్గితే మన నోటికి జ్వరం వచ్చిండే వాళ్ళకి, దగ్గు జలుబు ఉండే వాళ్ళకి చాలా బాగుంటుంది. నోటికి తినడానికి వింపుగా ఉండాలి. ఇందులోకి రాగి ముద్ద ఉంటే చాలా బాగుంటుంది. నాకు రాగి ముద్ద చేసుకునేంత ఓపిక అయితే లేదు, అందుకనే ఇలా చేస్తున్నాను. దీన్ని మనం బాగా మగ్గిద్దాం. 5 నిమిషాలు అయిపోయింది, చూద్దాం మగ్గిందా లేదా, అయ్యిందా లేదా అనేది చూసి. ఓకే ఫ్రెండ్స్, రెడీ అయ్యింది. ఇంకా మనం దీన్ని మిక్సీ పట్టేయాలి. ప్రస్తుతానికి కొత్తిమీర, కరివేపాకు కొట్టుకు పోయి తెచ్చుకునేంత టైం నాకు లేదు, నడవలేను కాబట్టి అలాగే మిక్సీకి వేసేస్తాను. ఆకలి వచ్చినప్పుడు ఊరగాయతోనో పెరుగుతోనో దేంతో దాంతో అడ్జస్ట్ అవుతాం. ఆకలి రుచి చూడదు, నిద్ర మంచి చోటు చూడదు అంటారు పెద్దవాళ్ళు. కాబట్టి నాకు ఆకలి అవుతూ ఉంది, ఏమన్నా తినాలి అనిపించింది. అదేదో పుల్లంగా కారంగా చింతపండు పచ్చడి చేసుకొని తింటే ఎలా ఉంటుంది అన్నంగానే చేసుకున్నాను. నా ఒంట్లో బాగుంటే ఏదో ఒక కర్రీ వండుకుండేదాన్ని, ఒంట్లో బాగోలేదు కాబట్టి ఇలా చేసుకుంటున్నాను.
మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. చాలామందికి చింతపండు పచ్చడి అంటే అందరికీ తెలుసు, తెలియని వాళ్ళు అంటే ఎవరు ఉండరు. ఎందుకంటే పల్లెటూర్లలో పుట్టిందే చింతపండు పచ్చడి. పల్లెటూర్లలో నుండి వచ్చిన వాళ్ళు పట్నంలో ఉంటారు, సిటీలో ఉండేవాళ్ళు. పల్లెటూరు రాకుండా సిటీలో ఉండేవాళ్ళు ఎవరు ఉండరు కదా. నేను సిటీలో పట్నంలో ఉన్నాను, తిరుపతి పట్నంలో. కానీ మా నాన్నదే పల్లెటూరే కదా, మా అమ్మదే పల్లెటూరే కదా, అలా ఉంటుందన్నమాట ఈ చింతపండు చరిత్ర కూడా. మరీ అంత నున్నగా బాగోదు ఫ్రెండ్స్, కొంచెం కచ్చా పచ్చాగా జీలకర్ర పంటి కింద తగులుతూ ఉంటే తినడానికి చాలా బాగుంటుంది. ఓకే, రెడీ, చింతపండు పచ్చడి రెడీ, తినేద్దాం. నేను స్ట్రాంగ్ బాడీ, అలాంటి మనిషి అనమాట నేను. చూడండి ఫ్రెండ్స్, కోసం చూడండి, ఒక లైక్ వేయండి, ఒక చిన్న కామెంట్ పెట్టండి తెలుగులో. నా చేత్తో చేసే చింతపండు పచ్చడి చాలా బాగుంటుందని మా ఇంట్లో అంటారు. మీరు ఎప్పుడైనా తిరుపతికి రండి, మీకు చింతపండు పచ్చడి చేసి తినిపిస్తాను. జీవితాంతం చింతపండు పచ్చడి తిని బతికిపోతాను నేను, అంత బాగుంది ఫ్రెండ్స్. కొత్తిమీర, పుదీనా, కొంచెం కరివేపాకు వేసి ఉంటే ఇంకా సూపర్గా ఉంటుంది. చాలా బాగుంది. బాయ్.